హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి బెండకాయ వేపుడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. జిగురు అనేది లేకుండా చాలా టేస్టీగా, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తక్కువ అనేది మీకు అనుగుణంగా వేసుకోండి. కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక బంగాళదుంపని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి. ఖచ్చితంగా వేయించి మాత్రమే కూరలో యాడ్ చేయండి, అప్పుడే అసలైన టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఇలా వేసేసి హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించుకుంటే ఈ లైట్గా కొంచెం క్రిస్పీగా అవుతాయి కదా, అప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ బంగాళదుంప వేయటం వలన కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి వేసి చూడండి, బాగుంటుంది.
ఇలా ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే దంచి పెట్టిన వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసి కొంచెం సేపు వేయించిన తర్వాత ఇందులోకి తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు చూసారు కదా, అంటే మిక్సీ చేసి వేయబాకండి, అంటే బాగా మెత్తగా దంచబాకండి, ఊరికే అలా ఒక దెబ్బ వేసి వేయండి, అప్పుడే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా ఇప్పుడు వేసేసుకుని, అవి వేగినవి అంతేనండి, ఉడకలేదు. అందుకని మళ్ళీ బెండకాయ ముక్కలతో పాటు వాటిని కొంచెం సేపు ఉడికించాలి. బెండకాయ ముక్కలు కూడా అన్నీ ఈవెన్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొంచెం చిన్నవి పెద్దవి వేసారంటే చిన్నవి అంతా తొందరగా కుక్ అయ్యి విరిగిపోతూ ఉంటాయి.
ఇలా అన్నీ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టకుండా వేయించాలండి కొంచెం సేపు. ఎందుకంటే మూత పెడితే ఆ జిగురుదనం అంతా లోపలే ఉండిపోతుంది. మూత తీసేసి వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బెండకాయల నుంచి జిగురుతనం పోయేంత వరకు కూడా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంతకీ నేను బంగాళదుంపలు ఎందుకు వేసానో తెలుసా అండి? మనం నార్మల్గా బెండకాయ కూర అనేది ఎంత వేపుకుంటే అంత దగ్గరకు వచ్చేస్తుంది, కొంచెం కూరే అవుతుంది. ఈ బంగాళదుంప వేయటం వలన ఇద్దరు తినాల్సిన కూర ముగ్గురు తినచ్చు అనమాట. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పటికీ కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకుని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, జిగురుతనం అంతా పోయింది. ఇందాకడ బెండకాయలు చాలా జిగురుగా ఉండాలన్నమాట. ఇలా జిగురుతనం అంతా పోయేంత వరకు హై ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇందులోకి పౌడర్ మసాలాలు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పుని ఇప్పుడు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడిని కూడా వేసేసుకుని మీకు రుచికి తగినట్టుగా మనం ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి దానికి అనుగుణంగా కారం కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ మసాలాలు వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. కారం ముందే వేసేసామంటే అడుగు పట్టి మాడిపోతూ ఉంటుంది. ఉప్పు వేసాం కాబట్టి ఉప్పులో కొంచెం లైట్గా వాటర్ వచ్చి కారం కూడా చక్కగా బెండకాయ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఈ వేపుడు రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా బెండకాయ వేపుడు ఎంత ఇదిగా తయారు చేసుకున్నామో. మరి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you for watching.